అందరికీ నమస్తే అండి. ఈరోజు ఉదయం ఆంధ్రజ్యోతిలో ఒక సెన్సేషనల్ వార్త వచ్చింది. సచివాలయాన్ని హెచ్డిఎఫ్సి బ్యాంకుకి మూడు వందల డెబ్భై కోట్లకు తాకట్టు పెట్టేసింది ఈ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ సచివాలయం భవనాన్ని తాకట్టు పెట్టింది. గత ప్రభుత్వం ఏడు వందల కోట్లు వెచ్చించి నిర్మించిన ఈ పరిపాలనా భవనాన్ని ఈ ప్రభుత్వం ఐసిఐసిఐకి ఫస్ట్ తాకట్టు పెట్టే పెట్టే ప్రయత్నం చేసింది. ఆ బ్యాంకు నిరాకరించింది. ఆ తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్కి తాకట్టు పెట్టేశారు అని చాలా డీటెయిల్డ్గా ఆంధ్రజ్యోతిలో ఒక వార్త రాశారు. ఆల్రెడీ మనం దాని మీద వీడియో చేశాం. అయితే పొద్దున నుంచి రాష్ట్రంలో ప్రతి మారుమూల కూడా ఈ వార్త మీదే డిస్కషన్. ప్రజలు అంటే ఎవ్వరూ యాక్సెప్ట్ చేయట్లా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో కూడా నేను మాట్లాడా, ఆ పార్టీలో కూడా కొంతమందితో మాట్లాడితే ఆశ్చర్యపోతున్నారు, ఇది నిజమో కాదో మాకు తెలియట్లేదండి, ఆంధ్రజ్యోతిలో రాశారంటే మేము నమ్మలేము, పోనీ మా వాళ్ళు ఏమైనా కౌంటర్ ఇచ్చారంటే కౌంటర్ కూడా ఇవ్వలేదు. అదే ఇక్కడ పాయింట్. నిజానికి ఆంధ్రజ్యోతిలో ఈ వార్త వచ్చినప్పుడు కౌంటర్ రావాలి కదా, సాక్షిలో కౌంటర్ ప్రెస్ మీట్ రావాలి కదా, కౌంటర్ ఎవరు ఇవ్వాల. సాక్షి పొద్దున నుంచి నేను సాక్షి వెబ్సైట్ చెక్ చేస్తున్నా, ఏమో నిజమా ఇది నిజమా కాదా, ఏమైనా కౌంటర్ ఇచ్చారేమో, ఫ్యాక్ట్ చెక్ అని ఏమైనా ఇచ్చారేమో, అది కూడా క్రాస్ చెక్ చేద్దాం, క్రాస్గా వెరిఫై చేద్దాం, అసలు ఆంధ్రజ్యోతి రాసింది నిజమో సాక్షి వేసిన కౌంటర్ నిజమో రాద్దాం, చూద్దాం, వెరిఫై చేద్దాం అని నేను అనుకున్నా. సాక్షిలో కౌంటర్ రాలా. ఇదిగో సాయంత్రం దాదాపుగా పావు ఐదు నలభై ఐదు అయింది, ఇప్పటికీ కౌంటర్ రాలేదు. అంటే అది నిజమనే అర్థం కదా. మేబీ రేపు ఏదో ఫ్యాక్ట్ చెక్ అని రేపు ఏదో రాయొచ్చు కాక, కానీ ఆ వార్త వచ్చిన వెంటనే రాష్ట్రంలో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. రాష్ట్రంలో న్యూట్రల్ వర్గాలు, చదువుకున్న వాళ్ళు, ఉద్యోగులు, ఈవెన్ సచివాలయ ఉద్యోగులు కూడా, ఆ సచివ అదే సచివాలయానికి ప్రతిరోజు వెళ్ళి ఉద్యోగాలు చేసే సచివాలయ ఉద్యోగులు కూడా షాక్ అయిపోతున్నారు. ఏంటి మేము రోజు కూర్చొని పనిచేసే బిల్డింగ్ని తాకట్టు పెట్టేశారా, హెచ్డిఎఫ్సి బ్యాంకులో ఉందా అని ఆశ్చర్యపోతున్నారు అనమాట. సో సాక్షిలో ఇప్పుడు వరకు కౌంటర్ రాలేదంటే ఆల్మోస్ట్ నిజమనే అర్థం. సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ, లేదా ఆ శాఖకు సంబంధించిన మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎవరు కూడా దాని మీద అయితే రెస్పాండ్ అవ్వలేదు, దాని మీద కౌంటర్ ఇవ్వలేదు, సాక్షిలో కూడా కౌంటర్ రాయలేదు. సో అది ఆల్మోస్ట్ నిజమనే అర్థం. మరి అది నిజమైతే రాష్ట్రంలో పాలకులే కాదు, ప్రజలుగా మనం కూడా తలదించుకోవాలి. ఇంత దివాలా కోరు పరిస్థితిలో మన రాష్ట్రం ఉంది, ఇంత దిక్కులేని పరిస్థితిలో మన రాష్ట్రం ఉందా, మన రాష్ట్ర పరిపాలనా భవనాన్ని కూడా బ్యాంకులకు తాకట్టు పెట్టుకుంటున్నామా, తాకట్టు పెట్టేశారా, అంత దౌర్భాగ్య స్థితిలో మనం ఉన్నామా అనేది ప్రతి ఒక్కరూ తలదించుకోవాలి. ఇంకా ఏం తాకట్టు పెట్టరు, పరిపాలనా భవనాన్నే తాకట్టు పెట్టారు. రేపొద్దున హెచ్డిఎఫ్సి వాడికి అప్పు తీర్చరు, డబ్బులు కట్టరు, చూస్తాడు వాడు కొన్నాళ్ళు చూస్తాడు, దాన్ని ఆక్షన్ వేయడానికి వస్తాడు, వేలం వేయడానికి వస్తాడు. ఎవరో ఒక ప్రైవేట్ వ్యక్తి వెళ్ళి దాన్ని ఆక్షన్లో కొంటాడు. అప్పుడు రాష్ట్ర సచివాలయ భవనం ప్రైవేట్ పరం అయిపోయినట్టేగా, అవునా కాదా? మరి ఎంత పెద్ద ఎంత పెద్ద క్రైమ్, ఎంత పెద్ద తప్పు అది. సో అంటే పరిపాలన సరిగ్గా లేనప్పుడు, లేదా పరిపాలనలో ఆర్థిక వనరులు సమకూర్చుకోలేనప్పుడు, ఆదాయ వనరులు సమకూర్చుకోలేనప్పుడు, అడ్డదారుల్లో అప్పులు అలవాటైనప్పుడు, ఒకసారి అడ్డదారుల్లో అప్పులు అలవాటైతే పదే పదే అదే చేస్తారు. మనం చూడండి, చిన్నపిల్లల్ని పెంచుతూ ఉంటాం. అలా సాకే క్రమంలో పిల్లలు తప్పు చేసినప్పుడు మనం చెప్పాలి. వాడు ఎక్కడో దగ్గర స్కూల్లో ఏదో పక్కన వాడు పక్కనోడి బ్యాగ్లో ఒక రూపాయో రెండు రూపాయలు పది రూపాయలు తెచ్చాడు, వాడికి ఇమీడియట్గా మనం తప్పు అని చెప్పాలి. చెప్తే రేపటి నుంచి తేకుండా ఉంటాడు. అటువంటి అడ్డదారుల్లో వాడికి అలవాటు అవ్వవు. మనం ఎంకరేజ్ చేస్తే, మంచి పని చేసామన్నా దాంతో ఏమైనా కొనుక్కొని ఎంకరేజ్ చేస్తే ఏం చేస్తాడు? ఆ నెక్స్ట్ డే వంద రూపాయలు తెస్తాడు, ఆ తర్వాత ఇంకా ఎక్కువ తెస్తాడు, ఆ తర్వాత వస్తువులు, సామాన్లు, పుస్తకాలు అన్నీ పట్టుకురావడం అలవాటు అవుద్ది. సో తప్పును మనం తప్పులు మొదట్లోనే తప్పు పట్టాలి, ఖండించాలి. అలా కాకుండా మనం అడ్డదారులు అలవాటైతే డబ్బులు వస్తున్నాయి కదా, అప్పులు పడుతున్నాయి కదా, ఎలాగైనా ఏదైనా తాకట్టు పెట్టేద్దాం, ఎలాగైనా అప్పు తెచ్చేద్దాం, ఎలాగోలా ఈ రోజు గట్టెక్కితే చాలు అనే పరిస్థితి ఉంటే ఇదిగో ఇలాగే ఉంటుంది. ఇంకా తాకట్టు పెట్టను అంటూ ఏంటి? ఈ రాష్ట్ర ప్రజలు నా వాళ్ళే, ఈ రాష్ట్ర ప్రజలు మాకే ఓట్లేశారు, సో ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రభుత్వ సంపదే, ప్రజలు అంటే ప్రభుత్వమే కదా, సో ప్రజలను తాకట్టు పెట్టేస్తున్నా ఒక లక్ష కోట్లు కావాలి అప్పు ఇచ్చేయి అని అడుగుతారేమో. ప్రజలను తాకట్టు పెడుతున్నా తీసుకో, ప్రజలంటే ప్రభుత్వం అంటే మా ఆస్తి, మా వాళ్ళే ప్రజలు, ప్రజల వాళ్ళమే మేము, సో రాష్ట్ర ప్రజలను తాకట్టు పెడుతున్నా, నువ్వు నాకు ఎన్ని ఎంత ఇస్తావో చెప్పు, తలకాయకి ఎంతనిచ్చే, ఒక్కో తలకి ఎంతనిచ్చేయి అని చెప్పి తాకట్టు పెట్టేసి అప్పు తెచ్చేస్తారేమో. సో ఒకసారి అప్రమత్తం అవ్వాలి. నిజానికి ఈ ఇష్యూ కేంద్రం వరకు వెళ్ళింది, ఈ సచివాలయ తాకట్టు విషయం కేంద్రం వరకు వెళ్ళింది. ఆ వార్త మీద ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా ఇమీడియట్గా ఆరా తీశాయి. రాష్ట్ర బీజేపీ నాయకులు కూడా అలర్ట్ అయ్యారు. ఇది నిజమైతే పెద్ద సెన్సేషనే కదా, పరిపాలనా భవనాన్ని తాకట్టు పెట్టే దేశ దేశంలో ఏ రాష్ట్రమూ లేదు కదా. సో అందుకే కేంద్రానికి ఆల్రెడీ సమాచారం వెళ్ళింది, కేంద్రం కూడా సీరియస్గా ఉందంట, దీని మీద నిజాలు వెరిఫై చేయమని ఇంటెలిజెన్స్ వాళ్ళకి చెప్పారంట. సో దీని మీద రేపటికి ఏదో రగడైతే జరిగే అవకాశం ఉంది. ఆంధ్రజ్యోతిలో రాజేసిన చిచ్చు మామూలుగా అయితే లేదనమాట ఇప్పుడు. Thank you.